నెల్లూరు జిల్లా సంగం బస్టాండులో ప్లాస్టిక్ నిషేధం, చెత్త నివారణపై పంచాయతీ కార్యదర్శులు నర్సయ్య, కిషోర్, జరీన్ తాజ్ బేగం దుకాణదారులకు నోటీసులు జారీ చేసి అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ వాడినా, రోడ్డుపై చెత్త వేసినా జరిమానా విధిస్తామని హెచ్చరించారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రజలు, దుకాణదారులు సహకరించాలని సూచించారు.
కొంచెం కవరు మందం ఉండదు, అది అమ్ముకోవచ్చు. పలసది మాత్రం అమ్మొద్దు దయచేసి మాత్రం. పైన ఒక చెత్త మాత్రము బయట వేయకూడదు. ఏ చెత్త మీద డస్ట్బిన్ తీసుకుని డస్ట్బిన్లో మాత్రం వేసుకోవాలా, ఇదంతా బయట పడకూడదు. రోడ్డున బయట వేసినా మీరే దాన్ని తీసి దాన్ని చెత్త కొట్లు వేయాలా. మా బండి ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్ మాత్రం 2 రోజులు వస్తుంది, ఒక రోజు మాత్రం ఉంటుంది. దానికి ఏమండి ప్లాస్టిక్ వాడాలా, అంతకని ఎక్కువ మాత్రం వాడకూడదు పరిస్థితుల్లో. ప్లాస్టిక్ కవర్ పూర్తి నిషేధించబడింది. ఖచ్చితంగా వాడకుండా ఆపేయాలా ఉంటుంది. మా దాన్ని వాడమని బుట్టలు తెచ్చుకున్నాను, అవి కాదు. ఆ కవర్ మాత్రం వాడనే వాడకూడదు. నిషేధించబడింది. ఇది రేపు నుంచి వాడకూడదు. మీ ఇష్టం. ఎందుకంటే 2000 రూపాయలు జరిమానా వేస్తారు. లావు ఉండదు, లావు వస్తుంది, 200 గ్రాములు మైక్రాన్ వస్తుంది. దాన్ని మాత్రం వాడండి, ఇది మాత్రం వాడొద్దు దయచేసి. మాత్రము అలవాటు చేయండి, అలవాటు. ఇప్పుడు ప్రజలకు మరియు వ్యాపారస్తులకి అందరికీ తెలియజేయడం ఏమనగా, మన సంఘం బస్టాండ్ సెంటర్ నందు మరియు గ్రామమునందు ఈ ప్లాస్టిక్ కవరు అనేది పూర్తిగా నిషేధించడమైంది. ఇక నుంచి ఏ ఒక్క వ్యాపారస్తులు కూడా 200 మైక్రాన్ లోపల మాత్రమే ఈ యొక్క ప్లాస్టిక్ కవరు వాడవలెను, దానిపైన కానీ వాడకూడదు. అలా వాడిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులకి 2000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గ్రహించి ప్రతి ఒక్క వ్యాపారస్తులు ఈ యొక్క ప్లాస్టిక్ కవర్ని అరికట్టాలి వాడటం. అంతేకాకుండా వీళ్ళ యొక్క వ్యాపారం వదిలినటువంటి వ్యర్థాలు, చెత్త ఇవన్నీ రోడ్ల మీద వేయకుండా వాళ్ళు డస్ట్బిన్లు పెట్టుకొని వాటిలోనే వేసుకున్నాను. అదేవిధంగా మా యొక్క గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క చెత్తని వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాకుండా చెత్తను ఎట్టబడితే రోడ్ల మీద మాత్రము వేయకుండా ఉండాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా గ్రామ పంచాయతీలో నివసించే ప్రతి ఒక్క గ్రామ పౌరులు కూడా గ్రహించి దీన్ని పూర్తిగా పాటించాలని చెప్పి కోరడం.
హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం 49 రోజులు 15,000 పైచిలుకు గడపలు, 60,000 మందితో ఆత్మీయ పలకరింపులు, సమస్యలపై పూర్తి అవగాహనతో ఒక్క అడుగుతో ప్రారంభమై అనేక వేల అడుగులతో నడుస్తున్న కార్యకర్తలు, అనుచరులతో దిగ్విజయంగా నడుస్తూ 50 రోజులు పూర్తయిన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నెల్లూరు రూరల్.